అందరికీ నమస్కారం. నారా లోకేష్ కి వెన్నుపోటు బయటపడ్డ పవన్ కళ్యణ్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, ఈ పరిణామంపై జనసేన ఫుల్ ఖుషిగా ఉంది. అయితే కష్టకాలంలో అండగా ఉన్న అన్నకు పవన్ తగిన బహుమతి ఇవ్వబోతున్నాడని అనుకుంటున్నారు. అయితే కానీ టీడీపీ మాత్రం లోపల రగిలిపోతుంది. అందుకు కారణం గతంలో టీడీపీని చిన్నబాబును నాగబాబు ఫుల్లుగా ఆడేసుకోవడం. అయితే రెండు వేల పద్నాలుగులో జనసేన ఆవిర్భావం నుంచి పవన్ వెంటే ఆయన అన్న నాగబాబు నడుస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోవడంతో ఆయన రాజకీయ మనుగడ కష్టమేనని అంతా అనుకున్నారు. అయితే అనూహ్యంగా జనసేన ప్రధాన కార్యదర్శి పదవిలో కొనసాగుతూ పార్టీ బలోపేతం కోసం పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు పవన్ టీడీపీతో పొత్తు ప్రకటించగానే జనసేన శ్రేణుల్లో నైరాశ్యం ఆవాహించింది. అయితే ఆ అసంతృప్తిని కప్పిపెట్టడంలో నాగబాబే ముఖ్య భూమిక పోషించారు. చివరకు ఏదైతేనే ఎమ్మెల్సీ కోటాలో మంత్రి పదవి దక్కించుకోబోతున్నారు. అయితే ఈ వ్యవహారం ఇప్పుడు మరో మలుపు తిరిగింది. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడంపై టీడీపీలో కొందరు అసంతృప్తితో ఉన్నారు. సోషల్ మీడియా వేదికగా కొణిదెల నాగబాబును విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. పదేళ్లుగా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవని వ్యక్తిని ఇలా ఎమ్మెల్సీ కోటాలో మంత్రిని చేయడం ఏంటంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే నందమూరి బాలకృష్ణ లాంటి అర్హత ఉన్నవాళ్ళు ఉండగా ఏనాడు ఎన్నికల్లో గెలవని నాగబాబును మంత్రిని చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అదే టైంలో గతంలో నారా లోకేష్ను టార్గెట్ చేసుకుని నాగబాబు చేసిన పోస్టులను కొందరు ప్రస్తావిస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్సీపీతో పాటు టీడీపీని టార్గెట్గా పెట్టుకుని నాగబాబు సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. My channel నా ఇష్టం పేరిట యూట్యూబ్ ఛానల్లో అడ్డగోలు కామెంట్ చేశారు. అందులో చంద్రబాబు బావమరిది నందమూరి బాలకృష్ణ వ్యాఖ్యలకు కౌంటర్తో పాటు కొడుకు లోకేష్ నోరు జారీ చేసిన ప్రసంగాలను నాగబాబు బాగా హైలైట్ చేశారు. యూట్యూబ్ ఆదాయం కోసమే నాగబాబు ఇలాంటి వీడియోలు పోస్ట్ చేస్తున్నాడంటూ ఆయనపై ఆ టైంలో సెటైర్లు కూడా బాగానే పేలాయి. చివరకు ఎందుకనో ఆయన వెనక్కి తగ్గాల్సి వచ్చింది. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం టీడీపీ జనసేన బీజేపీ పొత్తుగా వెళ్ళాయి. ఆ టైంలో అనకాపల్లి ఎంపీ పోటీ కోసం నాగబాబు తెర వెనక ప్రయత్నాలు చేసినప్పటికీ పొత్తు అడ్డం వచ్చింది. అయితే అసెంబ్లీ సీటు కోసం ప్రయత్నించినా అది కుదరలేదు. ఏపీ ఎన్నికల ఫలితాలు వెలువడిన ఒక్క రోజు గడవకముందే టీటీడీ బోర్డు చైర్మన్ పదవి మెగా బ్రదర్కి అంటూ ఓ ప్రచారం నడిచింది. కానీ చంద్రబాబు దాన్ని కూడా లాగేసుకున్నారు. ఆపై ఖాళీ అయిన మూడు రాజ్యసభ సీట్లలో ఒకటి నాగబాబుకి దక్కి వచ్చే దక్కి వచ్చే చర్చ నడిచింది. అది జరగలేదు. ఇప్పుడు కాబోయే మంత్రి నాగబాబుపై పెడుతున్న పోస్టు వెనుక మంత్రి ప్రస్తుత మంత్రి నారా లోకేష్ ఉన్నారని చర్చ మొదలైంది. ప్రతీకార చర్యలో భాగంగానే టీడీపీ అనుకూల సోషల్ మీడియా ద్వారా ఈ తతంగం నడిపిస్తున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల టైంలో పవన్ కోసం నారా లోకేష్ను పక్కన పెట్టారు చంద్రబాబు. తీరా ఎన్నికలయ్యాక లోకేష్ను మంత్రిని చేసినప్పటికీ జనసేనతో గ్యాప్ మాత్రం అలాగే కొనసాగుతుంది. మరోవైపు పోస్టుల ఆధారంగా నాగబాబుకు టీడీపీ చైర్మన్, టీటీడీ చైర్మన్ సహా ఏ పదవి దక్కపోవడానికి చినబాబే కారణమై ఉంటాడని జనసేనలో ఓ చర్చ నడుస్తోంది. అందుకే ఎమ్మెల్సీ కోటా మంత్రి అయిన సందర్భాన్ని లోకేష్కు అన్వయ అన్వయింప చేస్తూ కౌంటర్గా దిగారు. అయితే ఏది ఏమైనా కూటమి ప్రభుత్వంలో భాగమైనప్పటికీ కూడా టీడీపీ జనసేన మధ్య ఏళ్లుగా నడుస్తున్న సోషల్ మీడియా వారు రాబోయే రోజుల్లో మరింత ముదిరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓ రకంగా చెప్పాలంటే నారా లోకేష్ కి వెన్నుపోటు అని చెప్పుకోవాలి. Thank for watching friends.